అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది కరుణ్ కింగ్ తెలుగు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ తేదీలో కల్లా బుక్ చేసుకుంటే ఉచిత గ్యాస్ సిలిండర్ అవ్వడం జరుగుతుందని ప్రకటించడం జరిగిందండి. ఏ తేదీలో కల్లా అనేది ఈ వీడియోలో చెప్తాను. అలాగే డబ్బులు కూడా ఎప్పుడు పడతాయో కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ కోసం కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్, ఇంపార్టెంట్ లింక్స్ ఇవ్వడం కోసం ఒక వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశాను. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ లింక్స్ అన్ని కూడా అందులోనే ఇవ్వడం జరుగుతుంది. ఓకే, చూడండి, మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. సో అందులో ఒక ప్రశ్నోత్తరం రావడం జరిగింది. ఏ తేదీ నుంచి మీరు ఏ తేదీ వరకు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు అని అయితే ఒక మంత్రి గారు, వేరే పార్టీ వైసీపీ సంబంధించిన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అడిగితే దానికి సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు దీనికి సమాధానం ఇవ్వడం జరిగింది. మేము అక్టోబర్ 31 ఏదైతే దీపావళి రోజు ఉందో అప్పుడు గ్యాస్ సిలిండర్ల ప్రారంభం అయితే చేయడం అయితే జరిగింది. సో 31 అనేది ఇంకా మనకి నవంబర్లోకి వచ్చేస్తుంది కనుక నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ నెల ఏ అయితే ఉన్నాయో ఈ 5 నెలలకు సంబంధించినటువంటి మొదటి సిలిండర్ అనేది ఇవ్వడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. అయితే మార్చి 31 కల్లా ఎవరైతే సిలిండర్ బుక్ చేసుకుంటారో వారికి మొదటి విడత సిలిండర్ డబ్బులు అయితే పడతాయని తెలియజేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా ఇప్పుడు వరకు ఎటువంటి సిలిండర్ బుక్ చేసుకోకపోయినా, ఒకవేళ బుక్ చేసుకుని ఎటువంటి ఈకేవైసీ లాంటివి అవ్వకపోయినా కూడా మీకు ఎటువంటి డబ్బులు పడే అవకాశం అయితే లేదని తెలియజేయడం జరిగింది. సో మీరు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే సిలిండర్ సంబంధించి మీరు ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ దాన్ని లింక్ చేసుకుని ఉండాలి. మీరు ఎప్పుడైతే మార్చి 31లో కల్లా మీరు బుక్ చేసుకుని ఉంటారో మీకు రావాల్సినటువంటి గ్యాస్ డబ్బులు ఏవైతే ఉంటాయో అవి మీ అకౌంట్లో పడటం అయితే జరుగుతుంది. సో మొదటి సిలిండర్ సంబంధించి, ఇంకా రెండో సిలిండర్ అనేది మనకి ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఏప్రిల్ నుంచి మే, జూన్, జూలై ఎవరైతే ఈ 4 నెలల్లో బుక్ చేసుకుంటారో వారికి అప్పుడు డబ్బులు పడటం అయితే జరుగుతుంది అనమాట. సో మొదటి విడత సిలిండర్ అయితే ఎవరిని మిస్ చేసుకోవద్దు. ఈకేవైసీ కావాలంటే మీరు మొబైల్లో చేసుకోవచ్చు. ఎలా అనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను, మన యొక్క ఛానల్లోనే ఉంటుంది ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది. లేదా మీరు ఈ గ్యాస్ ఏజెన్సీ కాడికి వెళ్ళైనా కూడా మీరు మీ ఆధార్ కార్డు ఇచ్చి వేలు ముద్ర వేసి కూడా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. సో ప్రభుత్వం ఎందుకు ఆధార్ కార్డు లింక్ చేస్తుందంటే వారికి అకౌంట్లో మాత్రమే, మీకు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయి ఉంటుంది కదా, సో దాంట్లో వేయడానికి మాత్రమే ఈకేవైసీ అనేది చేయమన్నారు. సో అందుకని ఈకేవైసీ అనేది కంపల్సరీగా చేసుకోండి. మార్చి 31లో కల్లా మొదటి సిలిండర్ అయితే బుక్ చేసుకోండి. అది మన మొబైల్లో బుక్ చేసుకోవచ్చు, ఐవీఆర్ఎస్ ద్వారా యాప్లో బుక్ చేసుకోవచ్చు, హెచ్పిపి అని దాని గురించి వీడియో చేశాను. సో అలా బుక్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ కొన్ని అప్డేట్స్ అన్ని కూడా నేను అందులో ఇస్తాను, లింక్స్ కూడా. Thank you.